Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే chicken roast fry అయితే చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మనము ఒక బాండీ పెట్టేసుకొని బాండీలో ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తాము. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఫ్రైకి మొత్తం ఇదే సాల్ట్ పడుతుంది. తర్వాత ఇది లైట్ బేబీ పింక్ షేడ్ లో వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. చూడండి, లైట్ గా వేగాయి కదా, ఇందులోకి అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసుకునేటప్పుడు కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేయండి. తర్వాత ఇది మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వన్ కిలో చికెన్ అండి. వన్ కిలో చికెన్ కి నేను మెజర్మెంట్ చెప్తున్నాను అనమాట. అల్లం తెల్లగడ్డ పేస్ట్ మొత్తం చికెన్ కి మొత్తం పట్టేటట్టు తిప్పుకుందాము. అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోవాలండి, అప్పుడే మనకి మంచిగా స్మెల్ అయితే వస్తుంది. మంచిగా చికెన్ కి కోట్ చేద్దాము అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే. ఇప్పుడు మనము దీన్ని టెన్ మినిట్స్ సిమ్ లో అయితే ఉడికిద్దాము. మూత పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ సిమ్ లో అయితే ఉడికిద్దాము. ఇందులోంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది చూడండి. కొంచెమే వాటర్ రిలీజ్ అయిందండి, ఇంకా వాటర్ రిలీజ్ అవుతుంది ఇందులోంచి. ఒకసారి అయితే తిప్పేసుకుందాము. మంచిగా ఈ వాటర్ లో అయితే మనకి చికెన్ అనేది బాయిల్ అవ్వాలన్నమాట. ఫస్ట్ చూడండి, వాటర్ రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి ముక్కకు పట్టేంత పసుపు అంతా కలిపేసుకుందాం ఒకసారి. ఇందులోంచి పసుపు యాడ్ చేసాం కదండి, ఇందులోంచి ఇంకా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట మంచిగా.
మూత పెట్టేసుకొని దీన్ని కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే సిమ్లోనే ఉడకనిచ్చేద్దాము. చూడండి, వాటర్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు దాకా ఈ వాటర్ అయితే చికెన్ అయితే బాయిల్ అయిందండి. తర్వాత ఈ వాటర్ అంతా వినికిపోయాక రోస్ట్ అవ్వాలన్నమాట చికెను. చూడండి ఎంత వాటర్ రిలీజ్ అయిందో. తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కారం అయితే మీకు స్పైసీకి తగినట్టు కారం అయితే యాడ్ చేసుకోండి. ఇది చికెన్ రోస్ట్ కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మంచిగా కారం చికెన్ ముక్కలకి కోటేటట్టు మంచిగా తిప్పుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే chicken roast fry అండి. చాలా యమ్మీగా ఉంటుంది అనమాట ఇది. ఇది వరకు ఛానల్లో గీ చికెన్ రోస్ట్ కూడా చేస్తున్నానండి. చూడండి, మొత్తం అయితే మంచిగా బాయిల్ అవుతుంది చికెన్. ఇందులోకి పచ్చిమిర్చి అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. నేనైతే ఒక ఫోర్ పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట ఇందులో. ముక్క ఉడికిందో లేదా అని చూస్తున్నామండి. ఫోర్ పచ్చిమిర్చి యాడ్ అయితే చేశాను కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తాము. వేసేసి మంచిగా రోస్ట్ చేద్దాం దీన్ని. చూడండి, వాటర్ అన్నీ ఇనికిపోయాయి కదా. ఇప్పుడైతే మంచిగా రోస్ట్ అవుతుంది చికెన్ అయితే మనకి. తర్వాత కొంచెం ధనియాలు జీలకర్ర వేయించిన పొడి అండి ఇది. ఫస్ట్ ధనియాలు జీలకర్రని లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని దాన్ని అయితే పొడి చేసుకొని వేసాను అనమాట. తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేద్దాము.
చూడండి, ఆయిల్ అంతా పైకి అయితే తేలింది కదా. ఇప్పుడు మళ్ళా రోస్ట్ చేద్దాం దీన్ని. చికెన్ అయితే కింద నుంచి అడుగు నుంచి తిప్పండి, ఏమైనా అడుగు ఉంటే మనకి పైకి వచ్చేస్తుంది అంతా. మంచిగా అయితే ఫ్రై చేసేస్తున్నాను దీన్ని. తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటేస్తుంది. తర్వాత ఇది చికెన్ మసాలా పొడి అండి, నేను ఇంట్లో తయారు చేశాను. మిరియాల కోడి వేపుడు దాంట్లో ఈ ప్రాసెస్ అయితే ఉంది, చికెన్ మసాలా ప్రాసెస్ అయితే ఒకసారి చూడండి. అది కూడా మొత్తం అయితే రోస్ట్ చేయాలండి, కొంచెం ఓపికతో ఇవి అయితే రోస్ట్ చేసుకోవాలన్నమాట, అడుగు అంటకుండా. ఐరన్ కడాయిల్లో అయితే మంచిగా వస్తుందండి ఈ ఫ్రై. ఇంకా ఇది నాన్ స్టిక్ కాబట్టి మనకి త్వరగా మాడిపోతుందని కింద కింద గీకుతూ ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఆయిల్ చూడండి, ఆయిల్ అసలు కొంచెం కూడా మనకి ఎక్కడా కనిపించట్లేదు. మొత్తం ముక్క అయితే పీల్చేసుకుంటుంది అనమాట. ఈ roast fry అయితే మొత్తం పీల్చేసుకుంటుంది. చూడండి, ముక్క అయితే అసలు జ్యూసీ జ్యూసీగా మంచిగా రోస్ట్ అయిపోయింది. ఇంకొకసారి మంచిగా తిప్పుకుందామండి. చూడండి, ఎక్కడ అడుగంటలేదు, మంచిగా అయితే వచ్చేసింది ఫ్రై మనకి, chicken roast fry. ఫైనల్లీ కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇంకొకసారి తిప్పేసుకుందాము. ఈ chicken roast fry అయితే సైడ్ డిష్గా అయితే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చపాతీస్, పూరీస్, జీరా రైస్, బగారా రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట ఈ చికెన్ రోస్టెడ్ ఫ్రై అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీ.